మనం ప్రతిరోజు ఫేస్ వాష్ని ఉపయోగించటం ఇప్పుడు కామన్ అయిపోయింది. ప్రతిరోజు కూడా ఫేస్ వాష్ ఉపయోగించటం అందరికీ మన జీవితంలో ఒక అలవాటుగా మారిపోయింది. కానీ చాలామంది రోజులో ఎన్నిసార్లు ఫేస్ వాష్ని ఉపయోగిస్తారో వాళ్ళకే తెలియదు. అసలు ఈ ఫేస్ వాష్ని ఉపయోగించటం వల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా లేదా నష్టాలు ఏమైనా కలుగుతాయా అన్నది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంక లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? Welcome welcome to awesome Anitha channel. నేను అనిత. రోజంతా ముఖం మీద పేరుకుపోయిన అన్ని మలినాలు అంటే కలుషితమైన గాలి, దుమ్ము, ధూళి, సూర్యుడి కిరణాల వల్ల కలిగిన మచ్చలు ముఖం మీద ఉంటూనే ఉంటాయి. కాబట్టి చర్మ రక్షణ ఒక సవాల్గా మారిపోయింది ఇప్పుడున్న రోజుల్లో. ముఖం మీద అన్ని మలినాలు తొలగించటానికి ప్రతిరోజు చాలాసార్లు నీటితో మన ముఖాన్ని కడుగుతూనే ఉంటాం. దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ మనం ఫేస్ వాష్ని ఉపయోగించడం మంచిది. సో ఈ ఫేస్ వాష్ని ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఫేస్ వాష్ని ఉపయోగించడం వల్ల ముఖం చాలా లోతుగా శుభ్రపడుతుంది, నల్ల మచ్చలు నివారించడంలోనూ సహాయపడుతుంది. దుమ్ము, ధూళి, జిడ్డు, మురికి అంతా కూడా చాలా క్లీన్గా శుభ్రపరుస్తుంది. చర్మాన్ని చాలా శుభ్రంగా ఉంచుతుంది. ఫేస్ వాష్ని ఉపయోగించటం వల్ల చర్మానికి సరైన ఆక్సిజన్ అందుతుంది, చర్మంలో తేమను నిలుపుతుంది, హైడ్రేట్గా కనిపించేలా చేస్తుంది. చనిపోయిన చర్మ కణాల్ని తొలగించటంలోనూ మంచి ఎక్స్ఫోలియేటింగ్గా పనిచేస్తుంది. చర్మం తాజాగా మరియు అందంగా కనిపించటంలోనూ సహాయపడుతుంది. ముఖంలో రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది. సహజమైన గ్లోని ఇస్తుంది. చర్మ సమస్యల్ని నివారించడంలో కూడా ఫేస్ వాష్ చాలా ఉపయోగపడుతుంది. మొటిమలు, మచ్చలు, dark spots, dark circles, uneven skin tone ఇలాంటి వాటి సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టాలి అంటే మనం క్రమం తప్పకుండా ఫేస్ వాష్ని ఉపయోగించాలి. చాలామందికి చాలా డౌట్ ఉంటుంది, ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నది చెక్ పెట్టొచ్చు కదా ఫేస్ వాష్ని ఉపయోగించి, సో రోజుకి ఎన్నిసార్లు అయినా ఉపయోగించేయచ్చు, వాడేయవచ్చు అని చాలామంది రోజులో ఎక్కువ సార్లు అయితే ఉపయోగిస్తారు. దీనివల్ల స్కిన్ అలర్జీస్ అన్నవి వస్తాయి. ఎందుకు అంటే ఎక్కువ సార్లు ఉపయోగించడం వల్ల చర్మంలో నేచురల్గా అంటే సహజ సిద్ధంగా ఏర్పడిన ఆయిల్స్ని కూడా ఈ ఫేస్ వాష్ అన్నది రిమూవ్ చేసేస్తుంది. దానివల్ల స్కిన్ అన్నది పొడిబారిపోయి మనకున్న సహజ సహజంగా గ్లో అన్నది పోతుందన్నమాట. దానివల్ల చర్మం నిర్జీవంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఫేస్ వాష్ని రోజుకి రెండు సార్లు మాత్రమే ఉపయోగించాలి. కంపల్సరీగా ఉదయం లేచిన తర్వాత అలాగే నిద్రపోయే ముందు ఫేస్ వాష్ని ఉపయోగించి మాయిశ్చరైజర్ కనుక అప్లై చేసుకుంటే మార్నింగ్కి ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తూ ఉంటుంది.
మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటి అంటే మనకి ఎటువంటి ఫేస్ వాష్ సూట్ అవుతుందో అన్నది మనకి తెలియకపోవడమేనండి. అది ఎలా తెలుసుకోవాలి అంటే మన చర్మం యొక్క రకం అన్నది మనకి తెలియాలి. అంటే మన స్కిన్ టైప్ అన్నది మనకి తెలియాలి. అలా తెలిస్తేనే, మనది ఏ స్కిన్ టైపో తెలిస్తేనే ఆ స్కిన్కి తగ్గట్టుగా మనం ఫేస్ వాష్ని మనం ఎంచుకోవడానికి జరుగుతుంది. ఒకవేళ పొడి చర్మం అనుకోండి, తేమ ఎక్కువగా అంటే మాయిశ్చర్ మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫేస్ వాష్ని ఉపయోగించాలి. నార్మల్ స్కిన్ అనుకోండి, మైల్డ్ ఫేస్ వాష్ ఏదైనా ఉపయోగించవచ్చు. ఆయిల్ స్కిన్ అనుకోండి, ఆయిల్ని కంట్రోల్ చేసే ఫేస్ వాష్ని మనం ఉపయోగించాలి. ఎప్పుడు ఫేస్ వాష్ని ఉపయోగించినా కూడా కంపల్సరీగా ఓన్లీ రెండు సార్లు మాత్రమే ఉపయోగించాలి అండి. ఎక్కువ సార్లు ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఫేస్ వాష్ని ఉపయోగించిన తర్వాత మాయిశ్చరైజర్ అన్నది అప్లై చేసుకోండి. దీనివల్ల ఏంటి అంటే ఎక్స్ట్రాగా ఇంకేమైనా ఆయిల్స్ ఫేస్ వాష్ రిమూవ్ చేసేసిన మాయిశ్చరైజర్ వల్ల దాన్ని రీప్లేస్ చేసి నేచురల్ గ్లో అన్నది మన ఫేస్కి వస్తుందన్నమాట. సో తెలుసుకున్నారు కదా ఫేస్ వాష్ని ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు, అలాగే ఎక్కువగా ఉపయోగించటం వల్ల కలిగే నష్టాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.